నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో తక్కువ బడ్జెట్లో 100 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి G+1 ఇల్లును ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఇల్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. మంచి తక్కువ రేట్లో వస్తున్నటువంటి ఈ యొక్క ఇల్లు పూర్తి వివరాలు పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు సెంటర్లో ఉన్న హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 100 గజాలండి. 100 గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ తూర్పు ఫేస్తో ఉంది. ఇక్కడ తూర్పు ఫేస్తో 100 గజాల్లో కట్టినటువంటి G+1 house మనకి డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో మనకి విత్ కబోర్డ్స్ తోటి ఈ యొక్క రన్నింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 4 years old అండి. ఇక్కడ మనకి అన్ని సదుపాయాలు, అన్ని సౌకర్యాలు పూర్తి 100% వాస్తుతో కట్టినటువంటి ఈ యొక్క హౌసు మనకి కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇక్కడ మనకి ఓపెన్ కిచెను, అలాగే డైనింగ్ హాలు, దేవుడి మందిరం అన్నీ బాగా నీట్గా అన్నీ చేసుకున్నటువంటి వాస్తుపరంగా చేసుకున్నటువంటి ఈ యొక్క హౌసు ఇంటి ముందు 20 అడుగుల రోడ్డుతో కార్ పార్కింగ్తో G+1 plan loan అవైలబుల్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు పైపుల రోడ్డు సెంటర్కి నియర్గా ఉంటుందండి. ఇక్కడ మనకి తూర్పు ఫేస్తో G+1 east ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క హౌస్ మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుగా వస్తుంది. ఇది కబోర్డ్ వర్క్స్, అలాగే గ్రానైట్ ఫ్లోరింగు, మనకి ఒకటి అటాచ్డ్ బాత్రూము, ఒకటి కామన్ బాత్రూమ్ కింద ఇచ్చినటువంటి ఈ యొక్క ఈ హౌసు ఈ ఓనర్ గారు వేరే ఊరు షిఫ్ట్ అయిపోవడం వల్ల మనకి ఇది బేరం పెట్టారండి. వాళ్ళ ఓన్ హౌస్ ఇది. ఇక్కడ మనకి 100 గజాల్లో G+1తో ఈస్ట్ ఫేస్తో కలిగినటువంటి కార్ పార్కింగ్తో కలిగిన డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు హైవేకి దగ్గరగా ఉన్నటువంటి నియర్గా ఉన్నటువంటి సెంటర్కి నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు కేవలం 69 లక్షల రూపాయలకి సేలుకు పెట్టారండి. ఈ యొక్క హౌస్ని పూర్తిగా విజిట్ చేసిన తర్వాత మీకు రేటు నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. అలాగే మనకి ప్రకాష్ నగరు, అలాగే పైపుల రోడ్ సెంటరు, అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క హౌసు ఈస్ట్ ఫేస్తో ఉందండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు, మళ్ళీ G+1 తోటి ఉన్న ఇల్లు.
అలాగే మనకి కార్ పార్కింగ్ కూడా కలిసి ఉన్నటువంటి ఇల్లు ఎక్కడో కానీ దొరకవు. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది 4 years old అండి హౌసు. మీకు లోన్ వస్తుంది. అలాగే కబోర్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు తప్పనిసరిగా విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకునే అవకాశం ఉంది. 69 లక్షల రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇలాంటి అరుదైన అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి. Thank you very much.